Indiramma Illu రాలేదని Siddipet జిల్లా Bandarupalli లో నీరటి Parashuramulu అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇటీవల జరిగిన ఈ విషాద ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పరశురాములుది నిరుపేద కుటుంబం. భార్య, ముగ్గురు పిల్లలతో కలిసి వ్యవసాయం చేస్తూ పూరి గుడిసెలో నివాసం ఉంటున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో Indiramma Illu పథకానికి దరఖాస్తు చేసుకున్నాడు. అయితే ప్రభుత్వం ఎంపిక చేసిన లబ్ధిదారుల మొదటి లిస్టులో ఆయన పేరు రాలేదు. రెండో జాబితాలోనూ పేరు లేకపోవడంతో మనస్తాపం చెందిన Parashuramulu ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. కాగా ఇంటి పెద్ద చనిపోవడంతో ఈ కుటుంబం దిక్కులేనిదయ్యింది. వర్షాకాలం కావడంతో గుడిసెలో నివసించడం కష్టంగా మారింది. గంపెడాసతో Indiramma ఇల్లుకు దరఖాస్తు చేసుకుంటే లిస్టులో పేరు వచ్చినప్పటికీ గ్రామ కమిటీ సభ్యులు తొలగించారని బాధిత కుటుంబం ఆవేదన చెందుతోంది. ఇప్పటికైనా Indiramma Illu వచ్చేలా చూడాలని, తగిన సాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
మా భర్త చనిపోవడం కారణం ఇల్లు ఇస్తా అని అనుట్ల అనుట్లని ఇల్లు మేము ఖర్చు పెట్టుకొని చేసుకున్నాం. మాకు ఇల్లు ఇవ్వడం జరగడం లేదు. జరగడం లేక మాకు ఇల్లు ఇస్తలేడని మా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. మాకు ఖచ్చితంగా ఇల్లు ఇయ్యడం ఇవ్వడం ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మాకు ఇల్లు ఇవ్వాలి.
మేము చాలా పేదవాళ్ళం సార్. మా నాన్న చనిపోయాడు. మా నాన్న చనిపోవడానికి కారణం కాంగ్రెస్. మా నా మాకు ఖచ్చితంగా ఇల్లు కావాలి సార్. మాకు ఇల్లు లేదు. మా నాన్న ఆత్మహత్య చేసుకున్నాడు. మాకు ఇల్లు ఖచ్చితంగా ఇవ్వాలి సార్. ఖచ్చితంగా ఇల్లు శాంక్షన్ చేయండి సార్.